అమ్మ అన్న మాటకి పరమేశ్వరుడు కట్టుబడ్డాడు, తల్లిదండ్రులు లేని పరమేశ్వరుడు. అమ్మ ప్రేమంటే అంతటి. అందుకే శంకరులంతటి వారు పరిపూర్ణ జ్ఞాని, అహం బ్రహ్మాస్మి అన్నవారు తల్లిగారు వెళ్ళిపోతే ఆర్యాంబ సన్యాస ధర్మానికి వ్యతిరేకంగా బంధువులు అంత్యేష్టి సంస్కారం చెయ్యనంటే అరిటాకుల మీద పడుకోబెట్టి అగ్నిహోత్రుణ్ణి పిలిచి అగ్ని సంస్కారం చేశారు తల్లికి. చేసి బంధువులు అంత్యేష్టి చెయ్యనన్నందుకు కేరళ రాష్ట్రాన్ని శపించారు. నేనే ఇక్కడ పుట్టినా ఇక్కడ పీఠము లేకుండుగాక, వైదిక సంప్రదాయము నిలబడకుండుగాక. అందుకే సనాతన ధర్మం కన్నా ఇతర విశ్వాసములు ఎక్కువ కేరళలో. శంకరులు లొంగారు, మనమెంత తల్లి భక్తికి. భగవాన్ రమణులంతటి వారు అమ్మ గుండెల మీద చెయ్యి పెట్టి ఆమె యొక్క ప్రాణోత్క్రమణమైన తరువాత ఆమె కర్మలన్నీ అనుభవింపజేశానని అమ్మ పేరు మీద గుడి కట్టి మాతృభూతీశ్వరాలయము అని దేవాలయాన్ని నిర్మాణం చేశారు.